తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్కారం. నేను మీ కొండ నరసింహాచారి, Om Vishwakarma టీవీ ఛానల్ నుండి. విషయం ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఒక తొమ్మిది సంవత్సరాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశారు. మొన్న డిసెంబర్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, టీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ఎవరైనా చెప్తారు సాధ్యమవుతుందేమో అనుకొని ఒకటి ఒకటి చేస్తూ వస్తూ ఉన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రారంభం చేశారు. ఐదు వందలకు గ్యాసు ప్రారంభమైంది. మనం తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు పెట్టి కొంటే ఐదు వందలు పోను, మిగతాయి అకౌంట్లలో డబ్బులు పడతా ఉన్నాయి. ఐదు వందల గ్యాస్ అంటే ఐదు వందలు తీసుకొని ఇయ్యరు. అది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఉంది, రాజశేఖర రెడ్డి పీరియడ్లో, తర్వాత మోడీ ప్రభుత్వంలో కూడా ఉంది. సబ్సిడీ పైసలు అనేటివి అకౌంట్లో పడతాయి. ఒకటి ఒకటి ప్రారంభం చేస్తూ వస్తూ ఉన్నారు. అయితే కొంతమంది టీవీ ఛానల్ వాళ్ళు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, రాజకీయ నాయకులు కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అని ఒకడు, కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అని ఎప్పుడు అనాలే? వర్షాకాలం ప్రారంభమైన తర్వాత కూడా వర్షాలు పడకుండా విపరీతంగా ఎండలు కొట్టి చెరువులు నిండకపోతే, కాలం కాకపోతే దాన్ని అంటారు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడ్డ తర్వాత కరువు వచ్చింది అంటారు. మంచి ఎండాకాలంలో ప్రభుత్వంని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎండాకాలంలో ఎండలే కొడతాయి, దాంట్లో కరువు వచ్చేది ఏముంది? బోల్రాల్లో నీళ్లు కాంగ్రెస్ పార్టీ ఏం మింగలేదే. విపరీతంగా ఎండలు కొట్టి రికార్డు స్థాయిలో ఎండలు కొట్టడం జరిగింది. ఈసారి వర్షాకాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. సరి అయిన వర్షాలు పడలేవు, భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి. కాబట్టి కరువు అనేది ఏర్పడ్డది. విపరీతమైన బోల్రు, విపరీతంగా నాట్లేయడం, అన్ని పంటలు బంద్ అయిపోయినాయి. గతంలో ఏముండే, టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకముందుకు చెరుకు పంటలు ఉంటుండే. చెరుకు పంట సంవత్సరం పంట, పల్లికాయ వేస్తుండే, మొక్కజొన్నలు వేస్తుండే, అన్ములు వేస్తుండే, ఉలువలు వేస్తుండే, బెబ్బరికాయ వేస్తుండే, పొద్దుతిరుగుడు పువ్వు, సన్ఫ్లవర్ పంటలు వేస్తుండే.
మిరప పంటలు వేస్తుండే, పత్తి పంట, రకరకాల పంటలు పండిస్తుండే. కేసీఆర్ వచ్చిన తర్వాత కేసీఆర్ అన్ని పంటలు బంద్ పెట్టమన్నాడు, ఓన్లీ వరి సాగు చేయమన్నాడు. అప్పుడు రైతులు ఏం చేసిర్రు, అన్ని పంటలు తోటలు అవన్నీ చెరుకు ఫ్యాక్టరీలు ఇట్లా బంద్ అయిపోయినాయి కాబట్టి అన్ని పంటలు బంద్ పెట్టి ప్రతి ఒక్కరు వరి సాగుకు ప్రారంభించడం చే స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్కరు వరి సాగే. గతంలో ఒక భూస్వామికి పది ఎకరాల భూమి ఉంటే అందులో ఎనిమిది ఎకరాల తోట పెట్టేది, ఒక ఎకరంలో వరి వేసేది, ఒక ఎకరంలో పల్లికాయ, అనపకాయ, మినపకాయ ఇట్లాంటి చిరుధాన్యాలు పండించుకునేది. అప్పుడు వరి సాగు తక్కువ ఉండేది. కేసీఆర్ ఏదో అద్భుతం సృష్టించిందేం కాదు. కేసీఆర్ ఈ టీఆర్ఎస్ వాళ్ళు చెప్తూ ఉంటారు, గతంలో వరి ధాన్యం ఇన్ని టన్నులు కొనేది, ఇప్పుడు ఇన్ని టన్నులు పండిస్తున్నాం. మరి చెరుకు పంటలు ఎక్కడ పోయినాయి, పొద్దుతిరుగుడు పంట ఎక్కడ పోయింది, పల్లికాయ పంటలు ఎక్కడ పోయినాయి, ఇవన్నీ ఎక్కడ పోయాయి? అవన్నీ బంద్ చేయించి కదా నువ్వు, మొక్కజొన్న పంట ఎక్కడ పోయింది, ఇవన్నీ బంద్ చేయించి వరి సాగు చేయమని చెప్పినావు. అందుకొరకే ప్రజలు, పెద్ద రైతులందరూ అన్ని పంటలు బంద్ చేసి వరి సాగు చేయడం ప్రారంభించారు. కాబట్టి వరి పంట ఎక్కువ పండుతూ ఉంది. ఇది నెంబర్ వన్. కాంగ్రెస్ వస్తే కరువు రాలేదు, ఇది క్లారిటీ. కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అప్పుడు రెండు వేల పద్నాలుగులో మూడు సంవత్సరాలు వర్షాలు పడలేవు. వర్షాకాలంలో విపరీతమైన కరువు వచ్చింది. అప్పుడు ఏమన్నారో గుర్తుందా? గుర్తు చేసుకోవాలి ప్రజలు కూడా. అక్కడ చంద్రబాబు నాయుడు, చంద్రశేఖరరావు ఇద్దరి దరిద్రం పాదమే. రాజశేఖర్ రెడ్డి కంటే ముందు చంద్రబాబు నాయుడు పరిపాలించినప్పుడు కూడా ఇలాగనే కరువు వచ్చింది, వర్షాలు పడలేవు. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత విపరీతంగా వర్షాలు పడి మంచిగా కాలమైంది. చంద్రశేఖరరావు, చంద్రబాబు నాయుడు దరిద్రం పాదము వీళ్ళది, అందుకే వర్షాలు పడతలేవు అన్నారు. మర్చిపోయారేమో, ఒక్కసారి గుర్తు చేసుకోండి హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్, ఆ టీఆర్ఎస్ బ్యాచ్ వాళ్ళు ఒక్కసారి గుర్తు చేసుకోండి. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత విపరీతమైన కరువు ఏర్పడ్డది, వర్షాలు పడలేవు, దరిద్రం పాదం అన్నారు. ఎప్పుడైతే అసెంబ్లీలో కూడా చర్చ నడిచింది, కేసీఆర్కు భయపడి వర్షాలు కూడా అక్కడనే పోయినాయి అని చెప్పేసి. ఇది వర్షం దాటి ఓని. ఇక రుణమాఫీ, రుణమాఫీ రెండు లక్షలు చేస్తాన్నావు, ఎందుకు చేయలేవు అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఆగస్టు వరకు ఖచ్చితంగా చేస్తాము అని చెప్పేసి ఓపిక పట్టాలి. అది సాధ్యమే కాదు, సాధ్యమే కాదు అని వీళ్ళు ఎందుకు అంటారు అంటే, తెలంగాణ రాష్ట్రంలో మొన్న ఎన్నికలు జరిగే నాటికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఎలక్షన్లకు వెళ్ళడానికి లేవు, దేనికి లేవు. లేకపోతే ఏం చేసిర్రు, ఔటర్ రింగ్ రోడ్ అమ్ముకున్నారు. ధనిక రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం అప్పుల రాష్ట్రంగా తయారు చేసిర్రు కాబట్టి విపరీతమైన అప్పులైనాయి కాబట్టి అప్పులకు మిత్తులు కట్టలేక మిగతా వాళ్ళ అప్పులు ఇయ్యలేక ఏం చేసిర్రు, ఔటర్ రింగ్ రోడ్ని అమ్మి పడేసిర్రు. లీజ్కు ఇచ్చిర్రు, అమ్మిర్రు, చేసిర్రు ఒకటి. ఇంకోటి ఏం చేసిర్రు, వైన్సులు టెండాలు రేసే సమయం రాకముందుకే టెండాలు రేసిర్రు వైన్సులు. ఎందుకంటే డబ్బులు రావాలి కదా, ఒక్కొక్కరు రెండు లక్షలు డిపాజిట్ చేస్తారు కదా, ఆ డబ్బుల కోసం ముందే ఒక సంవత్సరం ముందే వైన్సులకు టెండాలు రేసిన సంవత్సరం ఆరు నెలల ముందు ఆ డబ్బులు మీరే మీ ప్రభుత్వంలోనే తీసుకున్నారు. మొత్తం మీద రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసే నాటికి ఏం లేదడ. అయినా రేవంత్ రెడ్డి ధైర్యంగా మేము ఏ హామీలు అయితే ఇచ్చామో తప్పకుండా నెరవేరుస్తాము అని చెప్పి చెప్తా ఉన్నాడు. వీళ్ళకు ఓపిక లేదు. ఇక ఎట్లా బదలాం చేయాలి, ఎప్పుడు మనము క్వశ్చన్ చేయాలి, నిలదీయాలి. సంవత్సరం అయిన తర్వాత ఈ ఐదు నెలల్లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకా ఎక్కడిదక్కడ సర్దుకోలే, ఏముంది ఏం లేదు, ఎవ ఏ మంత్రి పదవి ఎవరికి, ఏ శాఖ ఎవరికి కేటాయించాలి, ఏ శాఖలో ఏం లోటుపాట్లు ఉన్నాయి, ఇవన్నీ ఇంకా ఏమీ చూడక ముందుకే ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. ఎంపీ ఎలక్షన్లలో ప్రచారంకు తిరగాలి కదా, ఎందుకంటే వాళ్ళు రాష్ట్రంలో గెలిచిరు కాబట్టి కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడడానికి ఎంపీలు కావాలి కదా, ఇజ్జత్కా సవాల్ కదా. లాస్ట్కు ఒక పది ఎంపీలన్నా గెలవాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు స్టార్ట్ అయినాయి. ఒక్కడై రాష్ట్ర వ్యాప్తంగా తిరగడం జరిగింది. మీరు కూడా తిరిగిరు కదా ప్రచారం చేసుకుంటా. మరి రేవంత్ రెడ్డి వచ్చిన ఐదు నెలలకే అన్నీ అమలు చేయాలంటే కేసీఆర్ రెండు టర్ములు, ఫస్ట్ టర్ముకు ఏ వాగ్దానాలు అయితే చేసిండో రెండో టర్ముకు కూడా తొమ్మిది సంవత్సరాలైనా మరి అమలు ఎందుకు చేయలేరు? నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి మూడు వేల పదహారు రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చిర్రా ఎక్కడన్నా? విశ్వబ్రాహ్మణులకు రెండు వందల యాభై కోట్లు ఇస్తామన్నారు, ఇచ్చిర్రా ఎక్కడన్నా?
ఇట్లా చాలా ఉన్నాయి మీ వాగ్దానాలు కూడా. తొమ్మిది సంవత్సరాలైనా నెరవేర్చలేరు మీరు. వాళ్ళు వచ్చి ఐదు నెలలు అయింది చేస్తూ ఉన్నారు. ఓపిక ఉండాలి కొంచెం. జాబ్లు వేస్తామన్నారు, వేయలేరు, వేస్తారు. ఇంకా సంవత్సరం కూడా కాలేదు కదా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, తప్పకుండా వేస్తారు. వేయనప్పుడు ప్రశ్నించాలి, మేము కూడా ప్రశ్నిస్తాము, మీరు కూడా ప్రశ్నించాలి. పింఛన్లు పెంచుతామన్నారు, పెంచుతారు, మెల్లమెల్లే పెంచుతారు. మనం ఒక సంవత్సరం టైం ఇచ్చిన తర్వాత సంవత్సరం వరకు కాకపోతే అప్పుడు అది చేయాలి, తప్పకుండా వేస్తారు. ఇవన్నిటికీ నిధులు ఎక్కడి నుంచి వస్తాయి అని అనుకుంటున్నారు మీరు, వస్తాయి. టీఆర్ఎస్ ప్రభుత్వంలో మీరు దోసుకున్న భూములు, మీరు దోసుకున్న డబ్బులు రికవరీ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు వందల చిల్లర హామీలే కాదు, పన్నెండు వందల హామీలు ఇవ్వచ్చు, ఇంకా నెరవేర్చవచ్చు, ఇంకా కూడా పథకాలు పెట్టవచ్చు, పన్నెండు వందల పథకాలు పెట్టవచ్చు. మీరు దోసుకొని దాచుకొని ఉన్న డబ్బు మొత్తం రికవరీ చేస్తే, మీరు ఎమ్మెల్యేలు కాకముందుకు మీ ఆస్తులు ఎన్ని, తెలంగాణ ఉద్యమం చేపట్టినప్పుడు మీ ఆస్తులు ఎన్ని, ఈరోజు మీ ఆస్తులెన్ని, మీ బినామీల పేర్ల మీద ఉన్న ఆస్తులెన్ని, లేదు స్వచ్ఛందంగా మా పేర్ల మీద ఉన్న ఆస్తులే, మా బినామీల పేర్ల మీద ఎక్కడ కూడా ఏం లేవు, మేము నీతిపరులం అనుకుంటే ఎవరైనా సరే, ఎమ్మెల్యేలైనా సరే, మాజీ మంత్రులైనా సరే, అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి మీ భార్య పిల్లలను తొలుకొని వచ్చి వాళ్ళ నెత్తి మీద చేతి పెట్టి మా భార్య పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నాం, మా దగ్గర ఈ ఆస్తులు తప్ప, ఎన్నికల అఫిడవిట్లో చూపించిన ఆస్తులు తప్ప ఎలాంటి బినామీ ఆస్తులు లేవు, మా పిల్లల మీద, మా భార్య మీద, మా తల్లి మీద ప్రమాణం చేస్తున్నాం అని చెప్పేసి ప్రమాణం చేయండి. అక్కడే ఊరేసుకొని చనిపోతా అమరవీరుల స్తూపం దగ్గర. ఏం దందలు అవి? ఇసుక దందలు, మట్టి దందలు, భూములు ఆక్రమించుకోవడం. మొన్న కేసీఆర్ మాట్లాడుతూ ఎంపీ ఎలక్షన్లో మెదక్ ప్రచారం వచ్చి పంట పండించిన వాళ్ళకే రైతు బంద్ వేస్తారంట, ఐదు ఎకరాలకే వేస్తారంట, ఆ ఐదు ఎకరాలకు కూడా పంట పండించిన వాళ్ళకే వేస్తారంట, పంట పండి అని భూములకు రైతు బంద్ వెయ్యరంట అంటుండు. ఎందుకు వేస్తారు పంట పండి అని భూములకు? గుట్టలకు, చెట్లకు, కాలేజ్ బిల్డింగులు కట్టిన భూములకు, స్కూల్ బిల్డింగులు కట్టుకున్న భూములకు, ఇండ్లు కట్టుకున్న భూములకు, చెరువులకు, కుంటలకు, వీటికి రైతు బంద్ వేసేది. ఒక్కొక్క దగ్గర సెంటర్ నడి తూము వరకు చెరువులలో పట్టాలున్నాయి, రైతు బంధు తీసుకుంటారు. ఎక్కడ న్యాయం అది? చెరువులో కూడా పంట పండుతుందా? చెరువు ఆ జమానాలో ఆ పటువార్లను పట్టుకొని, ఆ కర్ణాలను పట్టుకొని చెరువులు గుట్టలు పట్టాలు చేయించుకున్నారు పేర్ల మీద. అవి పట్టా భూములు, వాళ్ళకు కూడా రైతు బంధు వస్తుంది. రైతా చెరువులో పట్టా ఉంటే కూడా భూమి రైతు కిందికి వస్తాడా? ఏ రకంగా రైతు అవుతాడు చెరువు పట్టా చేసుకుంటే? చెరువులో నీళ్ళే కదా ఉండేది, పంట పండిస్తలేడు కదా, గుట్టల్లో పంట పండతలేదు కదా.
గుట్టలకు కూడా రైతు బంద్ చేయడం సిగ్గు లేకుండా వ్యవసాయం చేసే భూములకే రైతు బంధు ఇస్తారట. వ్యవసాయం భూములకు చేసేదానికే రైతు బంధు ఇస్తారు, దాన్నే రైతు బంధు అంటారు. గుట్టలకు, చెట్లకు, చెరువులకు, కుంటలకు ఇచ్చేదాన్ని ఇస్తే రైతులకు రైతు బంధు ఇచ్చినట్టు కాదు అది. ఇంకేమంటారు, ఓటుకు నోటు దొంగ. రేవంత్ రెడ్డిని ఓటుకు నోటు దొంగ అనే రాజకీయ పార్టీ నాయకులకు సూటి ప్రశ్న. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ, మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లు కానీ ఓటుకు నోటు పంచని బుద్ధిమంతుడు కానీ, నీతిమంతుడు కానీ, నిజాయితీపరుడు కానీ ఎవడన్నా ఉంటే అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి నేను ఓటుకు నోటు వంచలేను, నా భార్య పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను ఒక లిక్కర్ వంచలేను, ఒక కళ్ళు సీసా వంచలేను అని ప్రమాణం చేస్తాడా ఎవడన్నా? ప్రతి ఒక్కడు ఓటుకు నోటు వంచినోడే. మీరు ఎమ్మెల్యేలకు ఎంపీ ఎలక్షన్లకు ఓటుకు నోటు ఎట్లయితే వంచుతున్నారో ఆ ఎమ్మెల్సీ కోసం ఆయన చంద్రబాబు నాయుడు పంపిస్తే అతని దగ్గరికి పోయి ఉంటాడు ఓటు నోటు ఇచ్చి ఓటు కొనడానికి. మీరు ఎట్లయితే కొంటున్నారో, మీరు ఏ రకంగా అయితే మొన్న రాత్రి రాత్రి తాండాలు గ్రామాలు అన్నీ తిరిగి పైసలు వంచిర్రో ఓటుకు నోటు, స్వచ్ఛందంగా మీ బహిరంగ సభలకు ఎవడన్నా వచ్చిండా డబ్బులు ఇచ్చే దొరకపోవడం, మూడు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలు బీరు బిర్యానీ. కేసీఆర్కు ఆల్రెడీ తెలుసు ఎంపీ ఎలక్షన్లలో ఒక్క సీటు కూడా గెలుస్తలేము, గెలుస్తే తప్పదారి కరీంనగర్ మెదకు ఇవి రెండు ఆశలు పెట్టుకుండు. ఆయనకు తెలుసు ఒకవేళ ఎంపీ ఎలక్షన్లలో ఎంపీలు గెలిచేది కనుక ఉంటే బహిరంగ సభలు పెడుతుండే కేసీఆర్, బస్సు యాత్ర కాదు. బహిరంగ సభలు పెట్టాలంటే జనాలు కావాలి, జనాలు వచ్చేటట్టుగా లేరు. టీఆర్ఎస్ పార్టీ మీటింగ్లు ఉన్నాయంటే పెద్ద ఎత్తున. అందుకే బస్సు యాత్ర పెడితే ఏంటంటే ఆ చౌరస్తాలో బస్సు ఆగుతుంది, అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు వచ్చిన వాళ్ళంతా నిండితే జనాలు ఎంతోమంది వచ్చినట్టు కనబడతారు. బహిరంగ సభ పెడితే ముప్పై నలభై వేల మంది కావాలి, ఈ బస్సు యాత్రలు పెడితే ఐదు పది వేల మందితోనే అయిపోతుంది, నిండా ఉన్నట్టు కనబడుతుంది. కేసీఆర్కు తెలుసు కాబట్టే బస్సు యాత్ర ప్రారంభించిండు, బహిరంగ సభలు పెట్టలేడు. జనాలు వచ్చి గెలిచేది ఉంటే బహిరంగ సభలు పెడుతుండే, జనాలు వచ్చేటట్టు లేరు. అన్ని పథకాలు అమలు అవుతాయి. అమలు కానప్పుడు కదా మేం ప్రశ్నిస్తాం జర్నలిస్టులుగా, మీరు కూడా ప్రశ్నించాలి. ఇప్పుడే ఇంకా ఎంపీ ఎలక్షన్లు అయిపోవాలి, మొన్న అయిపోయినాయి, రిజల్ట్ రావాలి, వచ్చిన తర్వాత కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడాలి. అప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా సరే సఖ్యతగా ఉండి అప్పుడు అభివృద్ధి పనులు ఒకటి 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 చేస్తూ రావాలి.
ఎవడన్నా ఓటుకు నోటు దొంగ అంటే చెప్పిరిగిందాకా కొట్టండి ఎవడైనా సరే. రేవంత్ రెడ్డి ఓటుకు నోటు దొంగ, ఓటుకు నోటు ఇచ్చుకుంటా పట్టపగలు దొరికిండు. రేవంత్ రెడ్డి పట్టపగలు దొరికిండు. మీరు తెల్లందాక రాత్రి దొంగలు లెక్క ఒంటి గంట రాత్రి, పన్నెండు గంటల రాత్రి ఓటాలను లేపి పైసలు వంచిపిచ్చారు కదా మొన్న. పైసలు వంచకుండా మీరు మీ బహిరంగ సభలకు జనాలను తీసుకొచ్చిర్రా? పైసలు వంచకుండా ఓట్లు వేయించుకున్నారా? ఎవడన్నా నేను ఒక్క రూపాయి ఇయ్య, ఏదో రకంగా గుడి పేరు మీదనో సంఘం పేరు మీదనో ఏదో రకంగా సంఘాలకు డబ్బులు ఇవ్వడము, కులాలకు డబ్బులు ఇవ్వడము, గుళ్ళకు డబ్బులు ఇవ్వడము, ఏదో రకంగా డబ్బులు వంచి ప్రలోభాలకు గురి చేసి ఓట్లు వేయించుకున్నారు. ఓటుకు నోటు వంచకుంటే ఎవ్వడు ఓట్లు వేయలేడు. ఈ రోజులల్లో ఓటుకు నోటు ఇవ్వకపోతే ఓటర్లు కూడా డైరెక్టు ఏమిస్తారనే అడిగే స్థాయికి వచ్చిర్రు. ఈ కేసీఆర్ పరిపాలనలో ఆ రకంగా తయారు చేసిండు. కేసీఆర్ కంటే ముందు ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఎమ్మెల్యే అయ్యేటోళ్ళు. ఇప్పుడు కోటి రూపాయలు దేనికి కావు. మొన్న యూట్యూబ్ ఓపెన్ చేస్తే వెంకట్రామరెడ్డిది అడ్వర్టైజ్, మెదక్ ఎంపీది. ఇవన్నీ టీవీ ఛానళ్లకు, పేపర్లకు, ఈ హోర్డింగ్లకు, ఫ్లెక్సీలకు, ఈ బ్యానర్లకు, ఈ బస్సు యాత్రలకు, బహిరంగ సభలకు, కార్నర్ మీటింగ్లకు డబ్బులన్నీ ఎక్కడ దాన్ని అవన్నీ ఓటుకు నోటే. ఓటుకు నోటు వంచాలే, ప్రజలను దొలకపోవాలి, మీటింగ్. ఎవ్వడు కూడా స్వచ్ఛందంగా మీ పార్టీల మీద ప్రేమతో రాలేరు. కాబట్టి రేవంత్ రెడ్డికి తప్పకుండా టైం ఇవ్వాలి. ఈ ఐదు నెలలు పరిపాలన మీద దృష్టి లేదు. రేవంత్ రెడ్డి గారికి కూడా ఒకటి విన్నపిస్తున్న విన్నపం చేస్తున్నాం మేము Om Vishwakarma టీవీ ఛానల్ తరపున. ఈ నెల కూడా వృధానే పోతుంది. పోయిన తర్వాత మీరు సర్పంచ్ ఎలక్షన్లు, ఏ ఎలక్షన్లు, ఆ ఎలక్షన్లు అనుకుంటా ఆ బాధ్యతలు నూతనంగా పీసీసీ అధ్యక్ష బాధ్యతలు వేరే వాళ్ళకి అప్పచెప్పండి, ఆ బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పండి. మీరు ఒక సీఎంగా వ్యవహరించండి, పార్టీకి అధ్యక్షునిగా కాదు. ఇక మీ బాధ్యతల నుంచి తప్పుకోండి, పీసీసీ బాధ్యతల నుంచి. హోంశాఖ కూడా వేరే వాళ్ళకి అప్పచెప్పండి. మీ దగ్గర ఏ మంత్రి పదవులు అయితే ఎక్స్ట్రా ఉన్నాయో అవన్నీ ఎవరి వాళ్ళకి అప్పచెప్పి పరిపాలన మీద దృష్టి పెట్టి ఎవరికి ఏమి చేయాలి, ఏ రకంగా సలహాలు సూచనలు తీసుకొని ప్రభుత్వాన్ని నడపాలి. ప్రజా దర్బార్ నిర్వహిస్తామని చెప్పి మీరు స్టార్టింగ్లో చెప్పారు. ప్రజా దర్బార్ రాజశేఖర్ రెడ్డి ఏ రకంగా అయితే నిర్వహించారో ఆ రకంగా నిర్వహించండి. ప్రొద్దున ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రెండు గంటలు ప్రజా దర్బార్కు సమయం కేటాయించండి. మీరు ప్రతిరోజు ప్రజాభవన్లో మీరు ఉండాలి రెండు గంటలు. మీరు ఇంటి నుండి వచ్చినా సరే ప్రొద్దున లేచి రెండు గంటలు ఉండాలి. ప్రజల సలహాలు సూచనలు కూడా తీసుకోండి. మీరు మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల కంటే మంచి మంచి సలహాలు ప్రజలు ఇవ్వగలుగుతారు. ప్రభుత్వాన్ని ఏ రకంగా నడపాలి, ప్రభుత్వాన్ని ఏ రకంగా గెటన్ చేయాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఈ పథకాలు ఏ రకంగా అమలు చేయాలి. రేషన్ కార్డు మీద సన్న బియ్యం ఇస్తామన్నారు, సంతోషం. కానీ మీరు రేషన్ అప్పుడు రాజశేఖర్ రెడ్డి ఏ రకంగా అయితే వేయించిండో ఆ రకంగా వేపిస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. రాజశేఖర్ రెడ్డి ఏం చేయించిండంటే ప్రతి ఒక్కరికి నూతన రేషన్ కార్డులు ఇస్తూ ఆ రేషన్ కార్డులో ఎంతమంది ఫోటోలు అయితే ఉన్నాయో ఆ ఫోటోలను బట్టి ఆరోగ్యశ్రీ కార్డు, రేషన్ కార్డుకి ఎవరెవరైతే ఫోటోలు దిగిర్రో అదే ఫోటోను బట్టి ఆరోగ్యశ్రీ కార్డు చేయించడం జరిగింది. దాంతో మీకు మొత్తం లెక్కలు వచ్చేస్తాయి. నూతన రేషన్ కార్డులు చేయించండి. మొత్తం చేయిస్తే మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ మీ వద్దకు వస్తాయి. రైతు బంధు ఐదు ఎకరాల కంటే ఎక్కున్నోడికి ఇయ్యకండి. అది కూడా సాగు చేసే భూమికే, పంట పండించే భూమి వాళ్ళకే రైతు బంధు ఇయ్యండి. గుట్టలకు, చెట్లకు, చెరువులకు వీటికి రైతు బంధు ఇయ్యకండి. కుల వృత్తులను గుర్తించండి. కుల వృత్తులకు పెద్దపీట వేయండి. ప్రజా దర్బార్ ప్రతిరోజు నిర్వహించండి. ప్రతిపక్షాల ముందు నవ్వినట్టు నవ్వుల పాలైనట్టే చేయకండి. ఎవరు ప్రభుత్వాన్ని కూలగొట్టే దమ్ము ఎవరికి లేదు. ఎవడన్నా ఇదొక్కటి ఏమన్నా అంటే ప్రభుత్వం ఆరు నెలల్లో కూలిపోతుంది, మూడు నెలల్లో కూలిపోతుంది. సిగ్గులు ఉండాలి. ప్రభుత్వం మంచి మెజార్టీ ఉంది వాళ్ళకు, ఎందుకు కూలగొడతారా? ఎవడిచ్చిండ్రా మీకు అధికారం ప్రభుత్వాన్ని కూలగొట్టేది? సపోజ్ మీ బిడ్డకి పెళ్ళి చేసిర్రు అనుకో, పెళ్ళి అయినాక నెలకో రెండు నెలలకో నీ బిడ్డ కాపురం కూలిపోతుందంటే ఎట్లుంటుందిరా మీకు? నీ కొడుకు పెళ్ళి చేసినావు అనుకో, నీ కొడుకు పెళ్ళి కాపురం కూలిపోతుంది, నీ బిడ్డ పెళ్ళి పెడాకులు అవుతుంది, నీ కొడుకు పెళ్ళి పెడాకులు అవుతుంది అంటే ఎట్లుంటుందో ఇది కూడా అట్లనే ఉంటుంది. ఎవడన్నా ప్రభుత్వం కూలిపోతుందనే ముందు మీ సంసారాలు కూలిపోతాయి అంటే ఎట్లుంటుందో అది అర్థం చేసుకొని అనాలి. ఎందుకు కూలిపో ఎందుకు గులగొడతారా? ప్రజలు మంచి మ్యాండేట్ ఇచ్చిర్రు, ప్రభుత్వానికి సరిపోని సీట్లు ఇచ్చిర్రు. మీ అయ్య జాగిరా అక్రమంగా ఎమ్మెల్యేలను కొనుక్కొని ప్రభుత్వాలను గులగొట్టి మీరు ప్రభుత్వాలు ఏర్పాటు చేయడానికి సిగ్గులు లేవురా మీకు? తొమ్మిది సంవత్సరాలు చేసిర్రు, మూసుకొని ఉండుర్రి. ఒక ఐదు సంవత్సరాలు ఎట్లా చేస్తారో చూడండి. మంచిగా చేయకపోతే ప్రజలు మళ్ళీ మీకే పట్టం కడతారు ఐదు సంవత్సరాల తర్వాత.
ఒక ఐదు సంవత్సరాలు ఓపిక పట్టడానికి లేదా? ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్ష పాత్ర పోషించండి. ప్రభుత్వం కూలిపోతుందనే వాడని అంటే చెప్పులతో కొట్టండి వాళ్ళని. చెప్పులు మెడలే చంపితే ఇంకొకసారి ప్రభు సిగ్గులు ఎవరో ఎవరికైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే. ఎందుకంటారు ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పేసి? ప్రభుత్వం కూలిపోతుంది అనే ముందు మీ బిడ్డలవి, మీ కొడుకులవి, మీ సంసారాలు పెడాకులు అవుతాయి, వాళ్ళ పెళ్ళిళ్ళు పెడాకులు అవుతాయి, సంసారాలు కూలిపోతాయి అంటే ఎంత బాధ ఉంటుందో అది మనసులో పెట్టుకొని అనాలని చెప్పి చెప్తా ఉన్నాం. ప్రభుత్వం కూలిపోతుంది కూలిపోతుంది అంటేనే రేవంత్ రెడ్డి మీ ఎమ్మెల్యేలను తీసుకుని స్టార్ట్ చేసిండు, లేకపోతే ఆయనకు అవసరం లేదు. చిల్లర రాజకీయాలు చేస్తారు, ప్రభుత్వం నడపడానికి దృష్టి సారించకుండా చేస్తారు, మైండ్ డైవర్ట్ చేస్తారు ఆయన. ఓడంటాడు నువ్వు మూడు నెలలే ఉంటావు, నువ్వు ఆరు నెలలే ఉంటావు, తర్వాత పుల్లలు పెట్టుడు, వెంకటరెడ్డి తయారుండు, అటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి తయారుండు, ఇవన్నీ పుల్లలు. ఇప్పుడు మీకు పెళ్ళిళ్ళు అవుతాయి, మీ బిడ్డ పెళ్ళి అయిన తర్వాత నీ బిడ్డకి ఇంకొకటి తయారున్నాడా, నీ బిడ్డని వీడు ఇడిచిపెడితే వాడు చేసుకోనికి తయారున్నాడు, నీ బిడ్డకి విడాకులు ఇప్పించి వాడు మళ్ళీ సంసారం చేయడానికి తయారున్నాడు, నీ కొడుకు పెళ్ళి అయింది కదా వాడు విడాకులు ఇప్పించి ఇంకొకటి రెడీ ఉన్నాడు సంసారం చేయడానికి అంటే ఎట్లుంటుందో ఇది కూడా గట్లనే ఉంటుంది. సిగ్గులు ఉండాలి. ఎందుకు భట్టి విక్రమార్క చూస్తుండు, ఎందుకోసం చూస్తారు? ఐదు సంవత్సరాలు పరిపాలించాలని ప్రజలు అధికారాన్ని ఇచ్చారు. మీ అయ్య జాగిరి కాదు ప్రభుత్వాలను గులగొట్టడానికి, పుల్లలు పెట్టడానికి, మళ్ళీ మళ్ళీ ఎలక్షన్లు తెప్పియడానికి, తమాషాలు చేయడానికి. ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రజల కోసం పోరాటం చేస్తూ ఉండాలి. మీ దగ్గరికి అధికార పక్షంలో ఉన్నప్పుడు ఎట్లాగ ఎవరిని రానియలేరు, మంత్రులను రానియలేరు, ఎమ్మెల్యేలను రానియలేరు, ఎంపీలను రానియలేరు, ఎమ్మెల్సీలను రానియలేరు కేసీఆర్ దగ్గరికి. ఇప్పుడైనా సరే ప్రజలను కలవండి, కలిసి ప్రజల సమస్యలు ప్రభుత్వం ముందర పెట్టండి, పోరాటం చేయండి. ఎవడన్నా ప్రజా సంఘాలు, కుల సంఘాలు పోరాటం చేస్తే, ఉద్యమాలు చేస్తే, ధర్నాలు చేస్తే, రస్తారోకోలు చేస్తే వాళ్ళకి సపోర్ట్ చేయండి. అది అద ప్రతిపక్ష పాత్ర. ప్రభుత్వం కూలిపోతుంది, ఇది కూలిపోతుంది, సిగ్గులు ఉండాలి. ఎవడన్నా ప్రభుత్వం కూలిపోతుంది అంటే పాత చెప్పులు మెడలేసి ఊరేగించాలి ఇట్లాంటి నా కొడుకులను. సిగ్గులు ఉండాలి ఏ ప్రభుత్వం అయినా సరే. కేసీఆర్ అట్లా వేసిండు, కేసీఆర్ ప్రభుత్వం కూలిపోతుంది అని ఎవడన్నా అన్నాడురా? అన్నారా ఎప్పుడన్నా? ప్రభుత్వం కూలిపోతుంది, మూడు నెలలు ఉండదు, రెండు నెలలు ఉండదు అని అన్నారు ఎవడన్నా? ఎవడు అనలేడు కదా.
ఫ్రీడమ్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి. ధర్నాలు చేసుకోమన్నాడు, రస్తారోకోలు చేసుకోమన్నాడు, మీ బస్సు యాత్రలు చేసుకోమన్నాడు, నిరసనలు తెలియజేయమన్నాడు. ముందస్తు అరెస్టులు అయితే వేయలేడు కదా. మీరైతే సీఎం వస్తుండంటే బీజేపీ వాళ్ళని ముందస్తు అరెస్టు, కాంగ్రెస్ వాళ్ళని ముందస్తు అరెస్టు, అన్ని పార్టీల వాళ్ళని, కుల సంఘాలను ముందస్తు అరెస్టు, ఎవడన్నా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ముందస్తు అరెస్టు. ఎంత ఘోరంగా చేసిర్రు. దర్వాజాలు వలగొట్టి రేవంత్ రెడ్డిని ఎత్తుకపోతిరి పోలీసు వాళ్ళని పెట్టి, దర్వాజాలు వలగొట్టి బండి సంజయ్ని ఎత్తుకపోతిరి. అట్లా ఇట్లా రేవంత్ రెడ్డి దర్వాజాలు వలగొట్టి మిమ్మల్ని ఎవరన్నా ఎత్తుకపోయిండా? ఫ్రీడమ్ ఇచ్చిండు. ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైతే అడగాలో అది అడగండి, నేను తప్పు చేస్తే నన్ను నిలదీయండి, ప్రతిపక్ష పాత్ర పోషించండి అని చెప్పిండు. ప్రతిపక్ష పాత్ర బ్రహ్మాండంగా పోషించండి. ఇంకొకసారి ఎవడన్నా ప్రభుత్వం కూలిపోతుంది అంటే మీ అంత మూర్ఖులు లేరు. ప్రభుత్వం కూలిపోతుంది అన్నోని సంసారం కూలిపోతుంది, ప్రభుత్వం కూలిపోతుంది అన్నోని పిల్లల పెళ్ళిళ్ళు పెడాకులు అవుతాయి, వాళ్ళ సంసారాలు కూడా కూలిపోతాయి, మీ పిల్లల సంసారాలు, మీ సంసారాలు. ముఖ్యమంత్రి ఇంకొక ఆయన అవుతాడు మీ పార్టీలో అంటే మీ సంసారాలలో కూడా ఇంకొకడు పుల్ల పెడతాడు. తదాస్తు దేవతలు ఉంటారు పైన, అదే జరుగుతుంది మీకు. కాబట్టి ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వండి. ఎందుకంటే ప్రభుత్వం అప్పులల్లో ఉంది, అప్పులల్లోకి వెళ్ళి బయటపడాలి. బయటపడాలంటే ఏం చేయాలి? భూములు అమ్మడం కాదు, భూములు అమ్మకుండా ఎట్లా గెటాన్ కావాలి, ఏం పనులు చేయాలి, ఏం పనులు చేస్తే ఎట్లా వస్తాయి డబ్బులు రిటర్న్, వచ్చిన డబ్బులు ఎట్లా పథకాలు అమలు చేయాలి, పనికొచ్చే పథకాలు అమలు చేయాలి. ఒకళ్ళ ప్రేమలు చూపెడతా ఉన్నారు. ఆటో కార్మికుల పొట్టలు కొట్టి ఉచిత బస్సు పెట్టి, ఉచిత బస్సు ఇష్టం లేకపోతే డైరెక్ట్గా ఉచిత బస్సు తీసేయ్యు అని చెప్పు. ఆటో కార్మికులకు సాయం చేయమనాలే, తప్పు లేదు. ఎప్పుడు నడవకపోతే ఆటోలు నడుస్తలేవు అని ఎవరన్నా చెప్పిర్రా? బస్సులలో ఎక్కే వాళ్ళు బస్సులలో ఎక్కుతారు ఎప్పుడైనా, ఆటోలలో ఎక్కే వాళ్ళు ఆటోలలోనే ఎక్కుతారు. ఆటోలల్లో తిరిగే వాళ్ళు ఎప్పుడు కూడా బస్సు ఎక్కరు, డైరెక్ట్ ఆటో మాట్లాడుకొని పోతారు. వాళ్ళు బుక్ చేసుకుంటారు ఆన్లైన్లో, ఓలా కానీ ఉబర్లో కానీ ఆటోలు బైకులు బుక్ చేసుకొని పోతారు పోయేవాళ్ళు. ఆటో వాళ్ళకి నిజంగా ఇబ్బంది కలిగి ఉంటే ఆటో వాళ్ళ కోసం మీరు క్వశ్చన్ చేస్తే సంతోషమే, అట్లా అందరి కోసం ప్రశ్నించండి. కాబట్టి ప్రభుత్వానికి సంవత్సరం సమయం ఇవ్వాలి. ఐదు నెలలు అయిపోయింది, బ్రహ్మాండంగా ఆరు నెలలు అనుకో అటు ఇటు ఈ ప్రమా ఇంకొక ఆరు నెలలు ఉంటుంది. ఒకటి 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 అమలు చెయ్యనప్పుడు మనం ప్రశ్నించాలి. ఆగస్ట్ అన్నాడు, బోనస్ అన్నారు వడ్లకు, వచ్చే పంట నుంచి బోనస్ ఇస్తామని చెప్పారు. చెవులు వినబడతలేవా మీకు? మాలాంటి వాళ్ళకి వినబడుతున్నాయి. వచ్చే వర్షాకాలం వరి పంటలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాము అని చెప్పారు. రైతు బంధు ఒక్కటైన తర్వాత ఒకటి, రైతు రుణమాఫీ చేసిన తర్వాత మళ్ళీ రుణాలు ఇవ్వద్దు. ఎందుకంటే అప్పట్లో రుణాలు ఎందుకోసం ఇచ్చారంటే పెట్టుబడి కోసమే, పెట్టుబడి సాయం కోసం బ్యాంకులలో రుణాలు ఇచ్చింది ప్రభుత్వం. ఇవే ఈ ఎక్స్ట్రాలకు పోయి ప్రభుత్వం అప్పుల పాలై ఓన్లీ రైతులే లేరు ఈ భూప్రపంచంలో, కుల వృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నారు, రోజు కూలి పని చేసుకొని బతికే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా మనుషులే. అర్థమైందా? ఒక్కసారి రైతు రుణమాఫీ చేసిన తర్వాత మళ్ళీ బ్యాంకులలో రుణాలు ఇవ్వకండి, వాళ్ళ పాస్బుక్లు వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత రైతు బంధు ఇస్తున్నారు కదా, అప్పట్లో బ్యాంకులలో రుణాలు ఇచ్చింది దేనికోసం అంటే పెట్టుబడి సహాయం కోసం, పెట్టుబడి పెట్టి పంటలు పండించుకోవడం కోసం. ఆల్రెడీ రైతు బంధు ఇస్తున్నారు కదా, ఇంకెందుకు బ్యాంకులలో రుణాలు అవసరం లేదు కదా. బ్రహ్మాండంగా వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు, రైతులు ప్రశాంతంగా పంటలు పండించుకుంటారు. బ్యాంకులలో రుణాలు ఇవ్వకండి, మళ్ళీ మళ్ళీ మాఫీ చేయకండి. ఈసారి మాఫీ చేసేసి మళ్ళీ రుణాలు ఇవ్వవలసిన అవసరం లేదు. ఒకవేళ ఈసారి కనుక మళ్ళీ రుణాలు ఇచ్చుకుంటా మాఫీ చేస్తే ప్రతి ఒక్కడికి ఇవ్వాలి. కూలి పని చేసుకుంటానికి రుణం ఇవ్వండి, అడ్డ మీద పని కోయటానికి రుణం ఇవ్వండి, కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి రుణం ఇవ్వండి, ఆటోలు నడిపించుకునేటోళ్ళకి రుణం ఇవ్వండి, ప్రతి ఒక్కరికి రుణాలు ఇవ్వండి. వాళ్ళకి మాఫీ చేసినప్పుడు అందరికీ మాఫీ చేయండి. భూమి మీద పుట్టిన వాళ్ళంతా మనుషులే. కాబట్టి ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష హోదా ఉందాగా పోషించాలి, ఉందాగా ఉండాలి. మాట మాట్లాడితే ప్రభుత్వం కూలిపోతుంది, కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, వీళ్ళని మోసం చేసిర్రు. ఇంకెవ్వరిని మోసం చేయలేరు వాళ్ళు, ఇంకా పనులే ప్రారంభం చెయ్యలేరు. మూడు నెలలు సర్దుకోనికి సరిపోయింది. ఆడికెళ్ళి ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. ఈ యూట్యూబ్ ఛానళ్ళ వాళ్ళైనా టీవీ ఛానళ్ళ వాళ్ళైనా వాళ్ళతో వీళ్ళతో మాట్లాడిపించి తిట్టిపియడం రేవంత్ రెడ్డిని. కొన్ని పనికి మాలిన టీవీ ఛానళ్ళు ఉన్నాయి యూట్యూబ్, డ్రామాలు చేయడం ఎంత ఘోరంగా అంటే తమ్మునెళ్ళు కేసులు పెట్టి లోపల నూకిపియాలి ఇట్లాంటి వాళ్ళని. ఏం తమ్మునెళ్ళు అవి? రేవంత్ రెడ్డిని చెప్పుతో కొడతా తమ్నెల్. మిమ్మలను మీ అయ్యలను మీ అవ్వలను కొట్టరా చెప్పులతో? మీ పెళ్ళాలను మీ మొగుళ్ళను కొట్టరా చెప్పులతో?